హలో, హాయ్, ఎలా ఉన్నారు? ట్విన్ ఫ్లేమ్స్, గాడ్ ట్విన్స్ ఎలా ఉన్నారు? దేవుడి ప్రేమ జంటలు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ మీకు వీడియో లేట్ అయింది. కాకపోతే నేను మీకు ఒక శుభవార్త చెప్పాలని చాలా ఆశగా ఉన్నాను. ఏంటంటే మీ అక్క మీకోసం ఇప్పుడు మీకు డే మొత్తం కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఎవరికైతే రీడింగ్స్ ఉన్నాయో వాళ్ళు డేలో కూడా కాల్ చేయొచ్చు. ఒక త్రీ మంత్స్ నేను రెస్టింగ్లో ఉన్నాను. సో అందుకని నేను లీవ్ తీసుకున్నాను. మీకు చాలా వరకు చాలా మందికి చాలా అవసరం ఉంది కాబట్టి ఈ జర్నీలో మీకు హెల్ప్ చేయడానికి ఫోకస్ పెట్టడానికి వచ్చాను. ఓకేనా? నేను ఇవాళ రీడింగ్ మీది మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి నైట్ మొత్తం ఏం ఆలోచించారు. త్రీ టైమ్స్ నేను మీకు త్రీ ఫోర్ టైమ్స్ మీకు రీడింగ్ పెడుతూ ఉంటాను. కరెంట్ ఫీలింగ్ అనేది పెడుతూ ఉంటాను. అంటే మీ డివైన్ మెస్కులిన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ డివైన్ ఫెమిని మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మీకు ఒక టూ టూ అవర్స్కి త్రీ త్రీ అవర్స్కి మీకు అప్డేట్ పెడుతూ ఉంటాను. మీరు వీలున్నప్పుడల్లా చూసుకోగలరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు డిఎం ఏం ఆలోచిస్తున్నారు, నా గురించి నా జర్నీ ఎక్కడి వరకు వచ్చింది అనేది చాలా టెన్షన్గా ఉంటుంది. కాబట్టి మీ జర్నీ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేది తెలుసుకోవడానికి ఇప్పటి నుంచి మీ జ్యోతిక అక్క మీకు డే మొత్తం రీడింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు ఎవరికైనా అవసరమైతే దయచేసి మీరు కాల్ చేసేసి రీడింగ్ చేయించుకోవచ్చు. పేయబుల్ కదా, మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ చెప్తూ ఉంటాను. Okay, very very happy Sunday అండి. నేను ఇవాళ మీకు రీడింగ్ తేయడానికి పూర్తిగా రెడీగా ఉన్నాను. ఓకే, మీరు ఎవరెవరు నైట్ మీరు ఇన్నర్ వర్క్ చేశారు, ఎవరైతే నా క్లై నా నా సబ్స్క్రైబర్స్ నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైతే నైట్ మంచి ఇన్నర్ వర్క్ చేశారు త్రీ ఓ క్లాక్కి బ్రహ్మ ముహూర్తంలో నేను చెప్పే దాంట్లో మీకు చెప్తాను కదా, వాళ్ళు దయచేసి నాకు ఆన్సర్ ఇవ్వగలరు. ఓకేనా? నాకు చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు. అక్క ఈ జర్నీ చాలా కష్టంగా ఉంది, మేము ఊపిరాడకుండా ఉంది, ఎలా చేయాలి అని అంటున్నారు. ఏం లేదు, రీడింగ్ చేయించుకోండి. ఇంకొకటి, నేను రేపటి నుంచి మీకు టూ త్రీ అవర్స్కి నేను రీడింగ్ పెడుతూ ఉంటాను కాబట్టి మీ డిఎం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? మీరు రేపటి నుంచి నాది వీడియోస్ డేలో ఒక టూ త్రీ టైమ్స్ చూడొచ్చు. మార్నింగ్ ఒకటి, ఇక నైట్ మొత్తం మీ పార్ట్నర్ మీకోసం ఏం ఆలోచించారు అనేది ఇంకా నైట్ కూడా ఉంటుంది మీకు. ఒక నైన్ అరౌండ్ అట్లా నేను మళ్ళీ మీకు పోస్ట్ చేయడం అవుతుంది. మధ్యాహ్నం కూడా పోస్ట్ చేస్తాను. కరెంట్ ఫీలింగ్ అనేది షార్ట్స్లలో పెడతాను. మీరు చూసి మీ డిఎం అయినా డిఎఫ్ అయినా మీ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది మీరు తెలుసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, ఇవాళ రీడింగ్ స్టార్ట్ చేద్దాము.
ఓకే, ఫస్ట్ చాలా బాధాకరమైనది వచ్చింది. ఇది డిఎం డిఎఫ్దైనా ఉండొచ్చు. పరిస్థితితోని చాలా ఘోరంగా ఉన్నారండి. మీ డిఎం అయినా డిఎఫ్ అయినా ఇది ఇద్దరికి మిర్రర్ అవుతుంది, మనకు తెలుసు కదా. ఇది డిఎం అయినా డిఎఫ్ అయినా చాలా బాధగా ఉన్నారు. నైట్ మొత్తం ఏడ్చారండి. నైట్ మొత్తం మీకోసము డిఎం అయితే డిఎం మాత్రము కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడండి డి నైట్ మొత్తం, ఎందుకంటే తన పరిస్థితి బాగాలేదు. ఓకేనా? కానీ మీ గురించి రావాలని చాలా ఆశగా ఉన్నారు, చాలా కోరికగా ఉన్నారు. పరిస్థితి వల్ల తను మీ వద్దకి రాలేకపోతున్నారు. నైట్ మొత్తము కన్నీళ్లతోనే ఆయనకి గడిచిందనే చెప్పొచ్చు. నాకు కూడా నా డిఎం రా నైట్ మొత్తం ఏడ్చింది, నాకు తెలిసిపోతుంది. కానీ నేను చాలా బ్యాలెన్సింగ్గా ఉంటాను. బ్యాలెన్సింగ్ ఎట్లా ఉంటానంటే నా ఇన్నర్ వర్కేనండి, ఇంకా దానికంటే ఇంకేముండదు. ఒకవేళ మీరు ఉన్న వట్ట ఉన్న వాళ్ళైతే కనుక మీరు నాతో రీడింగ్ చేయించేసుకోండి, మీకు ఇన్నర్ హీలింగ్ చేయిస్తాను. మీకు ఎట్లా ఉంటుందంటే ఈ జర్నీలో డిఎం ఎప్పుడు తలుచుకున్నప్పుడు హార్ట్ పెయిన్ అవుతూనే ఉంటుంది. హార్ట్ పెయిన్ అంటే మొత్తం హార్ట్ పెయిన్ కాదు, హార్ట్ దగ్గర వచ్చే విపరీతమైన పుల్లింగ్ ఉంటుంది అనమాట. ఆ పుల్లింగ్తోని మనము అసలు మనకేమన్నా అయిపోతుందేమో అనే టెన్షన్లో భయంలో ఉంటాము, ఇంకా మన బాధ్యతలో ఉంటాము. అట్లాంటప్పుడు మీరు ఇన్నర్ వర్క్ అనేది చాలా వరకు చేస్తే ఉట్టి మెడిటేషనే కాదు, కానీ మెడిటేషన్ చాలామంది అంటూ ఉంటారు, మెడిటేషన్తో కాదండి, చాలా వరకు ఇన్నర్ వర్క్ చాలా వరకు చేయాల్సి ఉంటుంది. Different types of inner works ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి ఎలా అంటే the fool అనమాట. The fool energy వచ్చింది. మీ డిఎం ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ముందు అస్సలు పట్టించుకోకపోయేవారు అనమాట. మీరు ఆయన కాలి ధూళికి కూడా పనికిరారు అని అన్నట్టుగా ఉండేవారు. చూడండి, కాళ్ళ దగ్గర ఎంతో ప్రేమగా వచ్చే డాగ్ ఉంది అక్కడ, అయినా సరే దాన్ని పట్టించుకోకుండా తన దారి అనేది తను చూసుకుంటున్నారు. సేమ్ ఇదే సిచ్యువేషన్ మీద ఉండేది. కానీ మీ దగ్గరికి రావాలని చాలా కోరిక ఉందండి. అంటే ఇక్కడ మనకు థర్డ్ పార్టీ అయితే ఇంకా రాలేదు, అతని సిచ్యువేషన్ అనేది మాకు తెలియట్లేదు ఇంకా. ఇంకోటి స్ట్రాంగ్గా రావాలనుకుంటున్నారండి. మీరు ఇన్నర్ వర్క్ చేస్తే కనుక మీ డిఎం అనేది కంపల్సరీ మీ దగ్గరకు వస్తారు. ఇవాళ కూడా మధ్యాహ్నం మీకు ఈవినింగ్ మళ్ళీ రీడింగ్ పెడతాను, మీరు టైం ఉంటే చూసేసుకోండి. ఇంకా మీకు జ్యోతికాక ఒక త్రీ ఫోర్ మంత్స్ దాకా మీకు అవైలబుల్ ఉంటుంది డే మొత్తము. ఎప్పుడంటే అప్పుడు మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. ఓకేనా? ఓకే, తీస్తున్నాను మళ్ళీ. ఓకేనండి, మీ మీ ఏదైతే జర్నీ ఉందో చాలా కష్టమైన మన జర్నీకి భగవంతుడిది ఆశీర్వాదం అయితే ఉంది. ఓకే, ఇప్పుడు ఏదైనా సరే చాలా భయంకరమైన స్థితిలో ఫెమినీ కనబడుతున్నారండి. ఫెమినీ ఉన్నారు. ఫెమినీ మీరు ఎవరైతే డివైన్ ఫెమినీ ఉన్నారో మగవాళ్ళల్లో కూడా ఉండొచ్చు. వాళ్ళకి కొంచెం కష్టమైన టైం ఉంది. డబ్బుల పరంగా కానివ్వండి, లేకపోతే సిచ్యువేషన్ పరంగా కానివ్వండి, బిజినెస్ ఉన్నా కానీ డౌన్ నడవడము, జాబ్ ఉన్నా కానీ జాబ్ లేకపోవడము, చేతిలో డబ్బులు లేకపోవడము అనేది ఉండొచ్చు. వాళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకొని భగవంతుడి మీద ధైర్యంతో నేనున్నాను, నడిపిస్తాను, మీరేం బాధపడకండి. ఓకే, మీ దగ్గరికి డిఎం అనేది రావడం చాలా తొందరగా వస్తాడండి. కాకపోతే సిచ్యువేషన్ అనేది చాలా హార్డ్గా ఉంది. తను కూడా ఏం చేయలేని స్థితిలో ఉన్నారు. ఒక టవర్ మూమెంట్ ఉందండి. ఒక మీరు ఈ టైంలో మీరు అసలు మీ డిఎంని కలవకండి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ప్రాబ్లంలో ఉన్నాడు కాబట్టి మీరు వెళ్ళారనుకోండి గొడవలు తప్ప ఇంకేం కాదు. ఓకేనా? గొడవలు తప్ప ఏం కాదు. ఎందుకంటే డివైన్ మెస్కులిన్ ఉన్న ఆల్రెడీ ప్రాబ్లం, ఆయన కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆయన చెప్పడు, డివైన్ ఫెమిని చెప్తుంది, ఎక్స్ప్రెస్ అవుతుంది. ఇక్కడ డివైన్ మెస్కులిన్ గమ్మునూరుకుంటాడు. అన్ని ఫీలింగ్స్ అనేది ఆయన త్రోట్ చక్ర అనేది అక్కడ ఆపేసి పడి ఉంటుంది ఈ జర్నీలో. ఓకేనా? ఎస్, ఇది ఇది కూడా డివైన్ మెస్కులిన్ వచ్చింది. డివైన్ మెస్కులిన్ మీ రాడ మీ దగ్గర రావడానికి ప్రా ప్రాబ్లంలో ఉన్నారు, కానీ వస్తారండి, ఎలాగైనా వస్తారు. అనే టవర్ మూమెంట్ ఉంది కాబట్టి మీరు అసలు ఈ మధ్య అసలు టచ్ చేయకండి. ఒక ఒక టెన్ డేస్ దాకా కూడా మీరు వెళ్ళాలనుకున్నా మీ మనసు పుల్ చేస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్ళమంటుంది, కనీసం ముఖం కూడా చూడమంటుంది. దయచేసి వెళ్ళకండి. వెళ్తే మొత్తం అంతా నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మీ మీదకి ఫోకస్ అయ్యేలాగా ఉంటుంది. ఓకేనా? Don't go. ఇది అనేది ఇంకా తన situation. He want to come with you. మీ దగ్గర రావాలని, మీతో ఉండాలని, మీతో కనీసం ఒక సెకండ్ అయినా గడపాలని చాలా బాధపడుతూ ఉంటాడు. కాకపోతే ఆయన సిచ్యువేషన్ అనేది చాలా హార్డ్గా ఉంది. Try to understand. అమ్మాయి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైతే డివైన్ ఫెమినీ ఉంటారో ఆమె అర్థం చేసుకోండి. D M situation is very bad అనమాట. యా, మంచి రోజు ఉంది, మీరేం బాధపడొద్దు, మీకు అన్నీ మంచిగా అవుతాయి. మీకు అనేది గుడ్ అనేది ఉంది మీ లైఫ్లో. మీరు దయచేసి మీ ఓపికతోనే మీ జర్నీ చాలా బాగా నడుస్తుంది కాబట్టి మీరు ఇంకా ఇది మీ మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ పని మీద మీరు ఫోకస్ చేయండి, మెడిటేషన్ బాగా చేయండి, మసాలా ఫుడ్ తగ్గించండి. ఓకేనా? అప్పుడైతేనే మీరు అనేది మీకు ఈ జర్నీలో మీరు ఫోకస్ చేయగలరు. ఓకే, నేను డివైన్ ఫెమినీ కోసం కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు డివైన్ ఫెమినీ మీరు ఎంతైతే అంతవరకు పూజలు పాఠాలు బాగా చేస్తారు కాబట్టి మీరు ఎప్పుడైనా డివైన్ ఫెమినీ ఏ ఎవరిలో ఉన్నా అని జెంట్స్లో ఉన్నా లేడీస్లో ఉన్నా పూజ పాట అనేది ఎక్కువ ఉంటుంది. కొంతమంది అస్సలు నమ్మరు. నమ్మని వాళ్ళు యూనివర్స్కి ప్రేయర్ చేయండి. యూనివర్స్ చాలా తొందరగా రియాక్ట్ అవుతుంది డివైన్ ఫెమినీకి ఇట్లాంటి జర్నీలో. ఎందుకంటే ఆల్రెడీ ఏంజిల్స్ వాళ్ళు ఎంబడి ఉంటారు కాబట్టి. నాకు ఎవరు ఏంజిల్స్ ఏ నెంబర్స్ వచ్చాయనేది నాకు ఎవరు కామెంట్లో నాకు రాయట్లేదు, ఒక్కరే రాస్తున్నారు. వాళ్ళకి చాలా thanks అండి. ఏ ఏంజిల్స్ నంబర్స్ అనేది కూడా నాకు మీ లైఫ్ ఎటు నుంచి ఫోకస్ అవుతుంది, మీకు ఎట్లా నేను నడిపించాలనేది నాకు అనేది క్లియర్ క్లారిటీ వస్తుంది అనమాట. అందుకనే నేను మీకు కనబడిన ఏంజల్స్ నంబర్స్ చెప్పండి అని అంటాను. ఓకేనా? దీంట్లో అన్ని రాసుల వాళ్ళు వస్తారు. ఇవాళ ఎక్కడ రాశి అనేది లేదు, రాశి అనేది లేదు. ఇంకొకటి థర్డ్ పార్టీ అనేది లేదు, ఒకటే వచ్చింది. మీ డివైన్ మెస్కులిన్, చాలా డివైన్ మెస్కులిన్ అయినా డివైన్ ఫెమినిన్ అయినా ఇదే ప పరిస్థితుల్లో ఉన్నారు, టవర్ మూమెంట్లో ఉన్నారు. ఓకేనా? గాడ్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళ సిచ్యువేషన్ బాగలేదు, మీకు అనేది మంచి రోజు ఉంది. ఓకే, ఇవాళ మార్నింగ్ ఇదే నేను పె పెట్టానండి. మీకు ఇంకా డైలీ అవైలబుల్ ఉంటాను. మీరు డైలీ ఎవరికైతే మీకు ఇన్నర్ వర్క్ కావాలో, ఎవరికి హీలింగ్ కావాలో, మీ ఎంతవరకు వచ్చిందో మీరు కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఎలాగైనా దీంట్లో కూడా పెడతాను. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కావాలనుకుంటే కాల్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇన్నర్ వర్క్ గురించి మీరు ఫోకస్ చేయండి, మిమ్మల్ని మీరు దక్కించుకోండి. మీకు అనేది చాలా లైఫ్ ఉంది. మీరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకే స్టాప్ అయిపోకండి. ఎవరైతే ఫెమినీ లేడీస్ వల్ల ఉంటారో, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, భర్తలతోని దూరమైన వాళ్ళు ఉంటారు. దయచేసి సిస్టర్స్ మీరు అధైర్యపడొద్దు. దయచేసి మీ ఆత్మధైర్యాన్ని మీరు కోల్పోవద్దు. ఏది కోల్పోయినా ఆత్మధైర్యం మాత్రం కోల్పోవద్దు. ప్రభు హనుమాన్జీకి మనసారా ఒకరోజు రోజు పొద్దున్న లేచి మీరు హనుమాన్ చాలీసా చదవండి చాలు, మీకు ధైర్యం అనేది వస్తుంది. డబ్బు అవి ఇవి అనేది అవంతట అవే వస్తాయి. కాకపోతే ధైర్యం అనేది మనిషికి చాలా ముఖ్యము. ఎవరైతే డివైన్ డివైన్ ఫెమినీ ఎవరైతే ఉన్నారో, అది లేడీస్లో ఉన్నారో, వాళ్ళు భర్తకి దూరమై ఉన్నారో వాళ్ళు ఇన్నర్ వర్క్ చేయండి. ఓకేనా? మీ పిల్లల జాగ్రత్త, మీరు ఫోకస్ మీ జర్నీ మీద పెట్టండి. మీ పిల్లల్ని కూడా జాగ్రత్త చూసుకోండి. Thank you very much. Have a happy Sunday.